టాలీవుడ్ నుంచి కూడా ఎవరు హెల్ప్ చేయలేదు. సినిమా వాళ్ళు ఎవరంటే విశ్వేశ్వర గారు ఇట్లా హెల్ప్ చేశారు కూడా, మిగతా వాళ్ళు ఎవరు కూడా హెల్ప్ చేయలేదు. మాకు హెల్ప్ చేస్తే మాకు ఎంతో కొంత సపోర్టివ్గా ఉండు అని చెప్పేసి వాళ్ళు చాలా అడుగుతూ ఉన్నారు.
తప్పమ్మా.
అసలు ఏంటి దాని గురించి?
చెయ్యాలి. చెయ్యాలమ్మా. ఎవరైనా సరే ఇండస్ట్రీలో ఎవరు ఇదవ్వినా వాళ్ళకి కొంచెం లేకపోతే మనం ఎంతో కొంత మనకు తోసినంత వాళ్ళకి సాయం చెయ్యాలి.
ఆ!
అది రూల్స్, అదొక పద్ధతి.
ఆ!
రూల్స్ వదిలేయి, లాంగ్వేజ్ తక్కువ, ఒక పద్ధతి.
ఓకే.
ఉన్నారు అంటే హెల్ప్ చెయ్యాలి.
అంటే వాళ్ళు వాళ్ళతో పాటు దాదాపు 100 సినిమాలు చేశారు కాబట్టి.
మరి 2 సినిమాలంటే మాటలమ్మా. ఇవ్వాలంత పెద్ద ఇవ్వాలి కదా! చెయ్యాలి.
అంటే
సాయం ఎంతో కొంత మనకు తోసినంత ఇండస్ట్రీలో ఎవ్వరైనా సరే అందరూ కుబీర్లే ఉన్నారు కదా!
ఆ!
బోలెడు మంది ఉన్నారు. అందరూ కుబీర్లు. ఎంతో దాన ధర్మాలు చేస్తున్నారు వాళ్ళు.
అవును.
అలాంటప్పుడు వీళ్ళకి ఒక చెయ్యేస్తే అయిపోతుంది కదా!
అవును.
అది చెయ్యాలి.
అయితే ప్రభాస్ గారు వచ్చేసి 50,00,000 ఇస్తా అన్నారు. ఇవ్వలేదు.
50,00,000 ఎక్కడ ఇస్తాడమ్మా?
ఆ!
లేదు, ఎంతో కొంత సాయం చేస్తాడు గానీ, అది కూడా మనం ఆలోచించాలి కదా! 50,00,000 ఎవరు ఇచ్చేస్తారు చెప్పు అసలు?
ఆ!
ఒకవేళ ఇస్తే మంచిదే.
ఆ!
కానీ సాయం చేస్తాడు. కానీ కృష్ణరాజు మంచోడు.
ఆ!
చేస్తాడు. సాయం అంతే అంత ఎంత ఇస్తాడని అయితే నేనైతే చెప్పను.
ఆ!
తను ఎంతో కొంత సాయం చేస్తాడు.
ఓకే.
హ్మ్.
అయితే ఇక్కడ వచ్చేసి సినిమా వాళ్ళు ఎవరు కూడా అంతగాన మమ్మల్ని ఆదుకోలేదు. కానీ చిన్న చిన్న యూట్యూబర్స్, ఇన్‌స్టాగ్రామ్ వాళ్ళు వచ్చేసి మాకు ఏదో విధంగా సపోర్ట్ చేశారు.
హ్మ్. సపోర్ట్.
వీళ్ళు సపోర్ట్ చేసినట్టుగా వాళ్ళు ఎందుకు చేయలేగలేదు అని చెప్పేసి కూడా అంటా ఉన్నారు.
అదే కదా మరి. అదే కదా ఇప్పుడు బాధపడేది కూడాను ఎవరైనా సరే ఎంతో కొంత సాయం చేయాలమ్మా.
అవును.
లేదు అంటే వాళ్ళకి ఆహ్, ఈ ఈ ఈయన ఇలా అయ్యారు అని ఒకవేళ తెలియకపోవచ్చేమో.
ఆ!
ఒకిందని కూడా మనం అలా ఆలోచించాలి.
అవును.
తెలియకుండా ఉండదు.
హ్మ్.
కానీ సాయం చేయాలి.
ఓకే. సో, అలాగే ఇంకొకటి ఏమంటున్నారంటే, పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి ఒక 2,00,000 ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
కానీ అవి మాకు ఇవ్వలేదు, మాకు అందలేదు, ఎవరికి ఇచ్చారో ఏంటో అని చెప్పేసి అంటా ఉన్నారు.
ఆ!
దాని గురించి మీరేమంటారు?
అయితే పవన్ కళ్యాణ్ ఏం చెయ్యాలంటే ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేయకూడదు.
ఆ!
వాళ్ళకి తెలుసున్న వాళ్ళని, దగ్గరోళ్ళని, మంచోళ్ళని ఎవరైతే పాడు చేయరు, డబ్బులు పట్టుకెళ్ళి వాళ్ళకి ఇస్తారో వాళ్ళకివ్వాలి.
హ్మ్. ఓకే.
అప్పుడు ఎళ్తాయి. నీకు నాకు ఇచ్చేస్తే ఇవి వచ్చాక మనం మారిపోతాం.
అవును.
లక్ష్మీదేవి మార్చేస్తుంది.
అవును.
మా ప్రెసిడెంట్ విష్ణు కూడా ఏం సాయం చేయలేదు.
ఆ! అది.
మా అసోసియేషన్ ప్రెసిడెంట్ విష్ణు కూడా ఏం సాయం చేయలేదు అని చెప్పేసి చాలా మంది అంటున్నారు.
అయ్యో! చెయ్యాలమ్మా. ఎవరన్నా చెయ్యాలి. ఎంతో కొంత చెయ్యాలి. చేస్తే ఎవరికైనా మంచిదే. ఇప్పుడు వీళ్ళేంటంటే అందరూ కోట్లకి అధికారులు. కోట్లకి అధికారులంటే వాళ్ళకి ఒక 10,000 లెక్క. ఇప్పుడు ఒక లక్షలు ఇచ్చినా సరే. అందుకు చేతనైన బట్టి చెయ్యాలి.
ఎట్లా చూడొచ్చు మరి? ఎవరు పెద్ద పెద్ద వాళ్ళు ఎవరు చూడడానికి కూడా రాలేదు. మరి ఎట్లా చూడొచ్చు అంటారు?
అంటే అప్పుడు రాకేష్ మాస్టర్ చనిపోయినప్పుడు, అన్ని సినిమాలు తీసిన రాకేష్ మాస్టర్ చనిపోయినప్పుడు ఎవరు హెల్ప్ చేయలేదు.
ఎవ్వరు ఎందుకు హెల్ప్ చేయలేదు అంటే ఆయన క్యారెక్టర్ బ్యాడ్ ఉన్నది. బ్యాడ్ అంటే ప్రతి ఓడు హీరోని తిట్టాడాయన.
ఎలా ఉన్నా ఇండస్ట్రీలో ఆయన కొంచెం ఆయన హెల్ప్ చేసేది ఉంది.
మెంబర్ కదా ఇండస్ట్రీలో.
ఇప్పుడు ఫిష్ వెంకట్ గారు కూడా ఒక దాదాపు 100 సినిమాలు చేశారు.
ఎన్ని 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 నువ్వు చెయ్యి, 1,00,000 చెయ్యి, వాడందరిని ప్రతి ఓడిని చిరంజీవిని కూడా తిట్టాడు. ఎందుకు వదిలేశారు? ఒక బ్యాడ్ క్యారెక్టర్ అయింది. ఒకటి మెంటలు అనేసి ఆళ్ళు వదిలేసారు. లేకపోతే ఎక్కడికక్కడ అటాకే కదా! ఎక్కడికక్కడే కొట్టడాలు చేయటాలు కదమ్మా! ఆ తిట్టడం వల్ల ఆయనకి ఎవరు హెల్ప్ చేయలేదు, రాలేదు.
కానీ ఫిష్ వెంకట్ గారు మాత్రం అలా కాదు కదా, పెద్ద పెద్ద హీరోలతో ప్రభాస్తో చేశారు.
చేశారమ్మా. మరి ఏం చెబుతాం? ఎవరు ఇచ్చారంటున్నారు. మరి ఆయన చేరలేదు అంటున్నారు. ఆ ఇచ్చిన వాళ్ళు కూడా మంచి వ్యక్తికి ఇవ్వాలి. ఆళ్ళకి దగ్గరోళ్ళకి కేకేసి ఇవ్వాలి. వీడియో తీసుకోవాలి. ఇలా పలానా వ్యక్తికి ఇన్ని డబ్బులు ఇచ్చామని వీడియో తీసుకోవాలి.
ఓకే.